కొత్త భిక్షగాడికి లోకమెరగనట్లు పులివెందుల వైసీపీలోకి కొత్తగా వచ్చిన ఓ రాజకీయ భిక్షగాడు తలాతోకా లేకుండా మాట్లాడుతున్నాడని టీడీపీ ఎమ్మెల్సీ భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి ఆరోపించారు. రెండు దశాబ్దాలకు పైగా టీడీపీలో ఉన్న ఆ భిక్షగాడు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో చేరి అంతా తానే అన్నట్లు వ్యవహరిస్తూ
వైఎస్ జగన్ నీతిమంతుడని పేర్కొనడం అతని వివేకానికి నిదర్శనమని అన్నారు.
ఆస్తి కోసం ఓ అత్త తన కొడుకుతో కలిసి.
వాస్తవాలు మాట్లాడుతూ అభివృద్ధి పనులు చేసి చూపించే చంద్రబాబు, లోకేష్లపై తప్పుడు వ్యాఖ్యలు చేసినందుకు సిగ్గుపడాలన్నారు. ప్రజా సమస్యలపై మాట్లాడే వైసీపీ నాయకులు అసెంబ్లీకి ఎగనామం పెట్టడం ఏ
మన పార్లమెంట్లో మాట్లాడుతున్నారు, పోలవరం ఎత్తు నలభై ఐదు నలభై ఐదు పాయింట్ ఏడు రెండు నుంచి నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు తగ్గిస్తారని చెప్పి పదే పదే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఇరిగేషన్ మినిస్టర్ పదే పదే చెప్పడం జరిగింది. ఒక ఇంటిగాని మేము తగ్గించడం లేదు, గతంలో ఏదైతే అప్పులు అయిందో నలభై ఐదు పాయింట్ ఒకటి ఐదు మీటర్లకి మేము కడతా ఉన్నాము, మొత్తం ఏదైతే స్టోరేజ్ ముందనుకున్నామో అన్నే నీళ్ళు నిలబ నిలబెడుతున్నామని చెప్పి చెప్పినా కూడా వినకుండా పదే పదే పార్లమెంట్లో కూడా మాట్లాడి ఆంధ్రప్రదేశ్లో ఏదో జరిగిపోతుందని మాట్లాడుతున్నారు. ఇంకా ఆయన చెప్పారు, రెండు వేల ఇరవైలో రాయలసీమ ఎత్తిపోతల పథకానికి సంబంధించి శంకుస్థాపన చేశారు మా ఆయన, దాన్ని కూడా పట్టించుకోవడం లేదని. రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ వరకు ముఖ్యమంత్రికి రాష్ట్రానికి ఉండిండేదెవరు? మీన జగన్మోహన్ రెడ్డే కదా. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో దాని మీద స్టే ఉంటే ఏ రోజైనా స్టే ఎత్తియాలనే ఆలోచన మీకు వచ్చిందే? మీకు కావాల్సిన కేసులకేమో ఢిల్లీ నుంచి కోట్లు కోట్లు ఇచ్చేసి రిలీజ్ చేసుకొని మీ కేసులు వాదిస్తారు, లేకుంటే మీకు సరిపోను జైల్లో పెట్టించేదానికి. ఎందుకు గ్రీన్ ట్రిబ్యునల్లో ఉండే స్టేని ఎత్తివే ఎత్తివేసేదానికి ఢిల్లీ నుంచి ఒక మంచి లాయర్ని ఎందుకు తీసుకొని రాలే? రాయలసీమలో ప్రేమ ఉంటే కోటి రూపాయలు ఇచ్చి మంచి లాయర్ని తీసుకొని వచ్చి రాయలసీమకి ఇది ఈ ఎత్తిపోతల పథకం అనేది చాలా అవసరము, రాయలసీమ ప్రజలకు జీవన్మరణ సమస్య, దీన్ని అడ్డుకుంటే ఇబ్బంది అని చెప్పి మీరు నాని పాలికి వాళ్ళనో లేకుంటే రామ్ జెఠ్మలానో లేకుంటే ఈ పెద్ద పెద్ద లాయర్లను తీసుకొచ్చి చెన్నైకి తీసుకొచ్చి ఎందుకు కానీ వాదిలే? ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కాబట్టి రాయలసీమ ఎత్తిపోతల పథకం పైన ఈ ఎన్డీఏ ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుందని మాట్లాడుతున్నాం. నిజంగా ఇది తగునా అని చెప్పి మాట్లాడుతున్నా. ఇప్పుడే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు, దిండి ఎత్తిపోతలు కృష్ణానది మీద కట్టినారని చెప్పి ఇది అన్యాయమని మాట్లాడుతున్నారు. ఐదు సంవత్సరాలు మీరు ఏమన్నా గుడ్డి గుర్రానికి ఏమన్నా మీరు మీ అన్న ఏమన్నా పనులు ఏమన్నా తోలుతున్నారు? దానికి ఏమన్నా ఆ రోజు ఎక్కడ ఎందుకు అడ్డుకోలే? ఆ రోజు మీ ఫ్రెండే ఉన్నాడు కాబట్టి, కేసీఆర్ ఉన్నారు కాబట్టి మీకు కావాల్సిన వ్యక్తి ముఖ్యమంత్రిగా ఆ రోజు మాట్లాడలే. ఇప్పుడు అప్పుడే ప్రతిపక్షం లేకపోతానే ఆడ కేసీఆర్ లేడు, ఈడ ఈడ ప్రతిపక్షం లేక మీరు వస్తానే అప్పుడే పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు ఇప్పుడు స్టార్ట్ అయిందే. మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే కదా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలు కానీ దిండి ఎత్తిపోతలు కానీ, లేకపోతే ఇప్పుడు కొత్తగానే తెలంగాణ ప్రభుత్వం పైన ఉంది కాబట్టి ఎక్కువ ఏడు వందల ఎనిమిది వందల ఫీట్లలోనే విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారా? ముందు మీరు మీ ప్రభుత్వంలో కానీ చేసినారు కదా. అది కృష్ణా నదీ యాజమాన్య బోర్డు పరిధిలో ఉంది, కేంద్ర ప్రభుత్వం అధీనంలోకి తీసుకుంటామని కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ చెప్పినా కూడా తెలంగాణ ఆ ప్రాజెక్టులను అప్పచెప్పకపోవడంతో ఈ సమస్య వస్తుంది. దీన్నే గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే కూడా జలశక్తి కేంద్ర జలవనరుల శాఖ దృష్టిగా తీసుకొని పోవడం జరిగింది. ఎవరి దామస ప్రకారం వాళ్ళు నీళ్లు వాడుకుందామని చెప్పినప్పటికీ వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంది కాబట్టి కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటాను. మీరేం చేశారు? ఆ రోజేమో గమ్మునుండేసి ఈరోజు ఇప్పుడే రాయలసీమ ప్రాంతానికి అన్యాయం జరుగుతుందని మాట్లాడుతున్నారు. ఇంకా దారుణం, హంద్రీనీవా కాలువలకు లైనింగ్ చేయాలని చెప్పి జీవో ఇచ్చింది, బడ్జెట్లో నిధులు విడుదల చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇప్పుడు కొత్తగా ఇలా శాసనసభ్యులు కానీ శాసనసభ్యులు కానీ ఏం మాట్లాడుతున్నారు? లైనింగ్ వద్దంటున్నారు. ఇప్పుడు ఇచ్చింది లైనింగ్ చేయమని చెప్పింది ఇచ్చింది మీరు, అప్పుడే మీరు ప్రతిపక్షంలోకి వచ్చేసే కొద్దీ లైనింగ్ వద్దని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే ఈ ద్వంద్వ విధానాలు అవసరం లేదు. నేను పులివెందుల నియోజకవర్గంలో ఒక ఎకరాకి ఏమైనా అదనంగా నీళ్ళు ఇచ్చినారు ఎక్కడన్నా చూపించారా? ఎక్కడ మీరు నీళ్ళు ఒక ఎకరాకైనా అదనంగా? ఎన్ని ఏం లేకోకుండా ఎన్ని మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏదైనా సరే అధికారంలో ఉండేటప్పుడు ఒక మాట, ప్రతిపక్షంలోకి వచ్చేటప్పుడు ఒక మాట మాట్లాడడం కాదు. ఎన్ని మాట్లాడండి, ఎన్ని మాట్లాడండి వేదిక ఏది? అసెంబ్లీకి రావాలి. నిన్న అసెంబ్లీకి పంపండి, పోలవరం గురించి మాట్లాడదాం, కృష్ణా ఎత్తిపోతల రాయలసీమ ఎత్తిపోతల పథకం గురించి మాట్లాడదాం, లేదంటే తెలంగాణ చేస్తున్న దోపిడీ గురించి మాట్లాడదాం, అన్నీ మాట్లాడదాం. ఎన్ని రాకుంటే అసెంబ్లీకి రాకోకుండా మేము బయట మాట్లాడదామంటే ఎట్లా? పంపించండి, మీ అన్న మీద ఫోర్స్ చేయండి. ఈ నియోజకవర్గ ప్రజల ఆకాంక్ష, డిమాండ్ పులివెందుల నియోజకవర్గ ప్రజల ప్లస్ అదేవిధంగా రాయలసీమ ప్రజల ఆకాంక్ష మీరు అసెంబ్లీకి పోవడం అనేది అది పంపించుకోకుండా మీరు బయట మాట్లాడడం ఎందుకు? సరైన వేదిక ఉంది అసెంబ్లీ. అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే అన్నీ మాట్లాడతాం. ఇక్కడ కూడా డీడీఆర్సీ మీటింగ్ రారు. ఇప్పుడు రెండు డీడీఆర్సీ మీటింగ్లు జరిగితే రారు. జిల్లా వ్యాప్తంగా అనేక గ్రామాల్లో త్రాగునీటి ఎద్దడి ఉంది. ఈసారి సరైన వర్షాలు లేక ఈడేదో నేను చంద్రబాబు నాయుడు గారిని తిడితే సతీష్ జగన్మోహన్ రెడ్డి నీకేదో దండిగా పెద్ద కిరీటం పెడతాడని నువ్వు అనుకుంటాను. ఏమి కిరీటాలు పెట్టరు. నీ కథ అందరికీ తెలుగుదేశం పార్టీలో. ఇంకా నీకు ఈ పా మా పార్టీలో చాలా మంది పాత సన్నిహితత్వంతోనో లేకుంటే చాలా ఏళ్ల పాటు కలిసి పనిచేశారు కాబట్టి పులివెందుల తెలుగుదేశం పార్టీ నాయకులకు కొంతమంది మీ మీద స్మూత్ కార్నర్ ఉంది. ఎవరు నువ్వేం మాట్లాడినా కానీ మాట్లాడకుండా గమనున్నారు చాలా మంది. నీకుంటే బంధుత్వాలతోనో లేకుంటే అంతకుముందుండే పరిచయాలతోనో ఉన్నారు. అయినా కూడా ఇష్టానుసారంగా మాట్లాడితే సహించేదేం లేదు. నీ రాజకీయం తెలుసు, నీ రాజకీయం నువ్వు నిలబడినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీ వేంపల్లి పంచాయతీలో ఎన్ని పోలింగ్ బూతులు మెజార్టీ వచ్చింది? ఎందుకు కానీ రాదు మెజార్టీ? రెండు వేల ఇరవై నాలుగులో కనీసం ఒకటి రెండు బూతుల్లో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చిందా?
కనీసం ఏ రోజైనా సరే ఎలక్షన్లు అంటే వాకిలు వేసుకునేది, ఏసీ రూములు పండుకుని నాకు ఆరోగ్యం బాగాలేదని పండుకుండేది. ఎలక్షన్లో తిరిగేదిలే, ఏమన్నా ఒక చెట్టు కింద కూర్చుండేది, మమ్మల్ని అందరినీ తరిమేది. మీరు తిరగ ఆడికి తిరగ నీరుకి తిరగండి, మాకు ఏదో పోయి ఈయన సతీష్ రెడ్డిని ఎటువంటి పరిస్థితుల్లో గెలిపించాలని చెప్పి మేమంతా తెల్లవారులు మేలుకొని నీకోసం నీ రాజకీయ భవిష్యత్తు కోసం మేమంతా లక్షలు ఈ నియోజకవర్గంలో అనేక మంది లక్షలు ఖర్చు పెట్టి మేము పని చేస్తే ఎలక్షన్ రోజు ఏం చేస్తాను? పోయి చెట్టు కింద కూర్చుంటావు, పోయి తిరిగి రెండు ఏనో చోట కూర్చోవడం పోయినాం. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ఆడ కూర్చున్నాం గర్ల్స్ కాలేజీలో పది ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు ఒకటేసారి కూర్చొని నియోజకవర్గంలో తిరక్కుండా. కౌంటింగ్ అంటే నిలబడిన అభ్యర్థి కౌంటింగ్ కూడా కౌంటింగ్ కార్యాలయానికి కౌంటింగ్ కౌంటింగ్ కేంద్రానికి ఎవరైనా పోతారు, మీరు పోరు. అంటే మీ చంద్రబాబు నాయుడు కన్నా, రాజశేఖర రెడ్డి కన్నా, లోకేష్ గారి కన్నా, జగన్మోహన్ రెడ్డి కన్నా నువ్వే పెద్ద లీడర్వా? రాజశేఖర రెడ్డి ఈ నియోజకవర్గంలో ఎంపీగా ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు కౌంటింగ్ పోలేదా? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం వరకు రాజశేఖర రెడ్డి ఈ నియోజకవర్గంలో కౌంటింగ్ పోతున్నాడు. మేమంతా కౌంటింగ్ పోతాం, రాజశేఖర రెడ్డి కౌంటింగ్ ఉంటాడు, మీరేమో ఇంట్లో రెస్ట్ తీసుకుంటారు. ఎన్ని ఎవరికో కొత్త వాళ్ళకి చెప్పినట్టు ఎన్ని చెప్తే ఎట్లా? సతీష్ రెడ్డి ఇది కరెక్ట్ కాదు. నీ రాజకీయ నువ్వు ఈ పార్టీతో విభేదించి పోయినావు, ఎవరేం కాదనిలే, అనేక మంది పార్టీలు మారుతా అంటారు, అది నీ ఇష్టం. ఏదైనా ఉండేటప్పుడు నీ పార్టీ సిద్ధాంతాలు నువ్వు చెప్పుకో, ఇది మేము కాదని చెప్పలే. సూటికి మాటికి ప్రతిరోజు సాక్షిలో లైవ్ చూపిస్తానని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే సహించేది ఏమున్నది. కానీ చెప్తాను, మేమేమనుకుంటున్నాం, గతంలో కానీ చెప్పిన దరిద్రం పోయింది నువ్వే తెలుగుదేశం పార్టీ. కానీ పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి నీతో పాటు మేము పనిచేస్తే కనీసం నువ్వు వైకాపాలో చేరలే. నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా పోటీ చేస్తే కనీసం కట్టసి మానవత్వం కానీ లేకుండా ఓటు కానీ వేయలేను నాకు. మళ్ళీ నువ్వు బయటికి పోయి ఏం చెప్పినావు? కడపలో ఉండే కొంతమంది నీకు నీకు సన్నిహితంగా ఉండే వైకాపా నాయకులకు అన్ని మొత్తం వేంపల్లి రామ్ గోపాల్ ఓట్లేస్తారు మొత్తం అందరూ, ఏదో ఒకటి గుద్దండి గుద్దండి లేకుండా మీరు ఓడిపోతారని నువ్వు ఫోన్లు చేసి చెప్పి నాకు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇస్తా అంటే నీకు కావాల్సిన వంది అందరికీ డబ్బులు ఇచ్చి చిల్లర్లు ఇచ్చి రామ్ గోపాల్కు టికెట్ ఇవ్వకండి అని చెప్పి వాస్తవం కదా. ఎన్ని ఎన్ని తెలియదు అనుకుంటాను? కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగుతుంటే ఎవరికి తెలియదు అనుకుంటే ఎట్లను? నీ చరిత్ర తెలుసు, నీ రాజకీయం తెలుసు, అన్నీ తెలుసు. నేను అడిగేది ఒకటే, కలెక్టర్ దగ్గర రిప్రజెంటేటివ్ వచ్చినా గ్రీవెన్సెల్కు, లేకపోతే మీ ఎంపీతో కలిసి ఏమైనా త్రాగునీటి ఎద్దడి నివారణ కోసం ఒక పది లక్షలు ఇరవై లక్షల రూపాయలు ఏమైనా ఫండ్స్ ఏమైనా ఎంపీ లాట్స్లో ఇప్పించినావా? ఏమి ఇప్పిలేదు. నువ్వు ఊరిగా కూర్చొని మాట్లాడడం కరెక్ట్ కాదు, పద్ధతి మార్చుకో. నువ్వు మాట్లాడితే రోజు లక్ష మాట్లాడుతుంది నీ గురించి. కాబట్టి దయచేసి కొంచెం పద్ధతిగా ఉండు. ఇంకా కావాలంటే మన నీటి సంఘాల ఎలక్షన్లు జరిగినాయి, పోటీ చేయాల్సింది. జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ అంత భయపడిపోతా అంటే నువ్వు ఎందుకు కానీ పోటీ చేయలే? పోవాల్సింది నువ్వు. పంచాయతీ ఎలక్షన్లు వస్తాయి, పోటీ చేయి, మీ ఇంట్లోనే పెట్టు. అంటే పంచాయతీకి జెడ్పీటీసీలు ఎంపీటీసీలు వస్తాయి, నీ ధైర్యం ఉంటే పెట్టు, మీ ఇంట్లో వాళ్ళనే పెట్టు పోటీకి, చూద్దాం. నీ మీ ఇంట్లో పంచాయతీ ఎలక్షన్లు జరిగినా కానీ దేశమంతా చేయాలి, మీరు మాత్రం ఎవరికి చేయరు ఎలక్షన్లు. ఏం ఏం రాజకీయం? కనీసం మానవత్వంతో మాట్లాడు సతీష్ రెడ్డి చెప్తాను. ఎమ్మెల్యేలకు, మీ ఎంపీకి, మీ ఎమ్మెల్సీలకు అక్కడి నుంచి మాట్లాడాలి కదా, బయట ఎందుకు మాట్లాడదాం? మా గోడు వినరు ఎవరు, అదంతా తెలుగుదేశం పార్టీ మహాసభ అంటే వచ్చి వచ్చి పాల్గొంటే కదా తెలుగుదేశం పార్టీ మహాసభ ప్రభుత్వ సభనని. వచ్చి రాండి, డీడీఆర్సీకి రండి, జిల్లా పరిషత్ మీటింగ్లకు రండి, మీ వాదన వినిపించండి, ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొని రండి. ఎన్ని చేయకోకుండా మేము ఆడికి రాం, డీడీఆర్సీకి రామంటారు. డీడీఆర్సీకి రాను జిల్లా పరిషత్కి ఎందుకు రావాలా? అసెంబ్లీకి రామంటారు, కౌన్సిల్కి వస్తారు, అసెంబ్లీకి రామంటారు, పార్లమెంట్కి పోతారు. ఇక మానుకోండి, అన్ని అన్ని సభలకు మానుకోండి, రాజీనామాలు చేయండి మీకు ఇష్టం లేకపోతే కొత్త ప్రజాప్రతినిధులు వస్తారు, ప్రజలకు పనిచేసే వాళ్ళు వస్తారు. కాబట్టి దయచేసి అవినాష్ రెడ్డి గారు కానీ రవీంద్రనాథ్ రెడ్డి గారు కానీ ప్రతిపక్షంలో ఉంటేనే రాయలసీమ గుర్తుకొస్తుంది. మీరు అధికారం ఉండేటప్పుడు రాయలసీమకి ఏం చేసినారో ఒకసారి ఆలోచించండి. రాజోలి రిజర్వాయర్ ఎందుకుగానో పూర్తి చేయలేకపోయినారు, కనీసం టెంకాయ కొట్టినారు సరే, ఒక ఎకరా అయినా ల్యాండ్ అక్విజిషన్ చేసినారా, ఒక రైతుకైనా డబ్బు ఇచ్చినారా, ఒక గంప గంప మట్టేసినారా? గండికోట నిర్వాసితులకు సంబంధించి ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు ఉంటే పది లక్షలు చేస్తా అని చెప్పినారు. ఇంకా నాలుగు వందల కోట్లు వాళ్ళు పూర్తి చేయాలంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఆ నాలుగు వందల కోట్లు ఎందుకు ఇవ్వలే? ఇప్పుడు ఇమ్మని చెప్తారు. హామీ ఎవరిది? అది మీరిచ్చిన హామీ. అది తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిది కంటే ముందు ఇచ్చిన హామీ ఆరు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి నువ్వు ఓట్ల కోసం దాన్ని పెంచినారు మీరు మూడు లక్షల ఇరవై బాధ్యత నీది. అది చంద్రబాబు నాయుడు గారు కానీ హామీ ఇవ్వలేదు కదా, బాధ్యత నీది అది. కాబట్టి ఎన్ని లేకోకుండా రాయలసీమ ప్రాంత అభివృద్ధి కోసం, ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గంలో ఉండే సమస్యల పరిష్కారం కోసం పెండింగ్ పనులు ప్రాజెక్టులు కానీ అన్నీ పూర్తి కావాలంటే ముందు మీరు అసెంబ్లీకి రండి, ప్రభుత్వం దృష్టికి తీసుకుని రండి. అన్ని సమస్యలు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పరిష్కరించేదానికి సిద్ధంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నీ మీద మనందరి మీద పెట్టిన కేసు కరెక్టే కదా, నువ్వు చంపినావని ఒప్పుకోవాల్సిందే కదా. జగన్మోహన్ రెడ్డి కేసు పెట్టింటే జగన్మోహన్ రెడ్డి మంచివాడైతే నువ్వే చంపినట్టు, లేదనేట్టుకంటే జగన్మోహన్ రెడ్డితో చెప్పి మేము అన్యాయంగా పెట్టామని చెప్పి నిన్ను కొట్టలే ఆ రోజు పోలీసు వాళ్ళు, మా కొంపలు కాల్చినారు, నీలో నీడు లేకుండా ఉన్నాం, నన్ను పెద్ద చుట్టూ రాఘవరు కాళ్ళు పైకి ఎత్తి కొట్టారు పోలీసు వాళ్ళు. నీకు అవన్నీ గుర్తు లేకోకుండా జగన్మోహన్ రెడ్డి సవాసం చేస్తే జగన్మోహన్ రెడ్డితో సవాసం చేయాలా? ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి లేకపోతే మనం బతికిందాము. ఆ రోజు కొండల్లో దాక్కునే వాళ్ళము, తప్పించుకొని కొండల్లో దాక్కునే వాళ్ళను బయటికి తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు కదా. లాస్ట్కు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండే రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి అందరికీ తెలుసు, కాంతిమతి అనే ఒక మెజిస్ట్రేట్ లంచం తీసుకొని డబ్బులు తీసుకొని తప్పుడు మరణవాంగ్మూలం క్రియేట్ చేసిందని. నీ మగానికి దాన్ని దాని ఆమె మీద కంప్లైంట్ చేయలేకపోయినావు లిఖితపూర్వకంగా. నేను కంప్లైంట్ చేస్తా అంటే నన్ను అడుగున్నావు నువ్వు జైల్లో, దయచేసి నువ్వు పొరపాటు దగ్గర కంప్లై కంప్లైంట్ చేయొద్దని చెప్పి. నీకు సంబంధం లేకోకుండా, నీకు తెలియకోకుండా నేను నేను జైల్లో నుంచి నేను కంప్లైంట్ చేసి ఎంక్వైరీ ఇచ్చి నేను చేస్తే సస్పెండ్ అయింది. ఏ రోజున బాధ్యత తీసుకున్నావు నువ్వు? తీసుకుంటే బాధ్యత ఏంది? రెండు వేల పన్నెండులో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఫైల్ ఇక్కడికి వస్తే మేమందరం చెప్తే ఫైల్ రెడీగా హైకోర్టు నుంచి ఇక్కడికి వచ్చింది, కాంతిమతి మీద చర్యలకు సిఫారసు చేశారు. ఒకసారి నీకు కొంచెం దూరపు బంధువు, కొంచెం నీకు బాగా తెలుసు కదన్నా, నువ్వు పోయి కిరణ్ కుమార్ రిక్వెస్ట్ చేసుకో రిక్వెస్ట్ చేయమంటే కిరణ్ కుమార్ రెడ్డి గారి దగ్గర పోయినావు. అప్పుడు కాంతిమతి సస్పెండ్ అయింది. అంతకుముందు ఏ రోజన్నా కానీ ఒక లేఖ రాసినావా? ఆ కేసు గురించి పట్టించుకున్నావా? ఏం చేసినారు? ఎన్ని పెట్టుకొని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మంచోడు, చంద్రబాబు నాయుడు చెడ్డోడు. ఇది పద్ధతి కాదు. సతీష్ రెడ్డి గారు చెప్తా ఉన్నా, నీ రాజకీయ భవిష్యత్తు కోసం నువ్వు ఏమైనా చెయ్యి, మా రాజకీయ భవిష్యత్తు కోసం, మా పార్టీ అభివృద్ధి కోసం మేము ఏమైనా చేస్తాం. అనవసరమైన మాటలు మాట్లాడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను రెచ్చిపోయేట్టుగా చేయొద్దు. మీ ఊర్లో మీ వేంపల్లి పట్టణంలో త్రాగునీటి సమస్య ఉంది. ఒక రోజున మాట్లాడా ఏ అధికారితో కానీ నువ్వు రాష్ట్ర ప్రధాన కార్య